Pushpa 2 cinema release సందర్భంగా హైదరాబాద్లో సంధ్యా థియేటర్లో జరిగిన ప్రీమియర్ షోలో సినీ నటుడు అల్లు అర్జున్ రావడంతో ఆ మహిళ మాత్రం మృతి చెందింది. ఆ మహిళ మృతికి సంబంధించిన అప్పటికీ స్పందించిన అల్లు అర్జున్ ఆమెకు 25 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను కూడా ప్రకటించారు. కానీ ప్రభుత్వం మాత్రం అతని మీద కేసు నమోదు చేసింది. ఈరోజు అల్లు అర్జున్ అరెస్ట్ చేసి నాంపల్లి కోర్టుకు తీసుకెళ్ళగా అక్కడ నాంపల్లి కోర్టులో మాత్రం 14 రోజుల పాటు రిమాండ్ను విధించినట్టు తెలిసింది. ఇప్పుడు అల్లు అర్జున్ కుటుంబ సభ్యులు మాత్రం హైకోర్టులో మాత్రం పిటిషన్ వేశారు. కానీ మొత్తానికి అల్లు అర్జున్ మాత్రం జైలుకు పంపినట్టుగా మనకు సమాచారం అందిస్తుంది. ఈ అల్లు అర్జున్ జైలుకు సంబంధించిన వివరాలు మనతో పాటు ఇక్కడ మన మంచిర్యాలలో శ్రీనివాస థియేటర్ దగ్గర ఉన్నాము. శ్రీనివాస థియేటర్ యాజమాన్యం ఈ అల్లు అర్జున్ కొంతసేపటి క్రితం అరెస్ట్ చేసి జైలుకు పంపినట్టు తెలుస్తుంది. ఎట్లా అంటారు?
ఇది చాలా దురాశకరమైన విషయం తెలిసింది. ఏదైనా కూడా రిలీజ్ రోజు ఆ పాపం వాళ్ళు ఏదున్నా కూడా ఆ ఆడ మనిషి కానీ ఆ పాప కానీ చనిపోవడం దురదృష్టకరం. అది అందరూ కూడా దుఃఖించాల్సిన విషయం అది. కానీ ఏదున్నా హీరో మీద నెట్టడం అనేది చాలా తప్పది. ఆ రోజు మనము వాస్తవంగా చెప్పాలంటే అక్కడ యాజమాన్యం కూడా ఆ డిపార్ట్మెంట్కు వాళ్ళు పర్మిషన్ తీసుకోవడం జరిగింది. వారు కూడా ఆ డిపార్ట్మెంట్ కూడా పెద్ద ఎత్తున ఇది పాన్ ఇండియా హీరో అయింది కాబట్టి ఆయనకు 100% ఆయన దాని గురించి తెలుసుకొని సెక్యూరిటీ ఎక్కువ చేసి దాన్ని కాపాడాల్సిన విషయం ఉండే. ఇవాళ సినిమా పెద్ద హిట్ అయింది, పాన్ ఇండియా హీరో ఆయనే. ఆయన ఎట్లా చేసి ఆయన కొంచెం డ్యామేజ్ చేయాలన్న దాన్ని ఇదంతా చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా గవర్నమెంట్ చొరవ తీసుకొని ఆయన ఇమీడియట్లీ కూడా విడుదల చేయాలని చెప్పి ఈ సినీ పరిశ్రమ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇట్లాంటివి జరిగితే ఇప్పటికే సినీ పరిశ్రమ అనేది తగ్గిపోయింది. చాలా థియేటర్లు కూడా బంద్ అయినాయి. కొన్ని లక్షల మంది కార్మికులు కూడా రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుంది. ఇట్లాంటివి జరగకుండా చూసుకొని వాళ్ళకి ఏదైనా ఉంటే ఆ కుటుంబానికి నష్టపరిహారం చేసి ఇంకా ముందు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి తప్ప జైలు వేస్తే మాత్రం వచ్చేది ఏం లేదు. అది ఇంకోటి ప్రీమియర్ షో కూడా బంద్ చేస్తామంటారు. అభిమానుల షో అనేది ఒకటి కంపల్సరీ ఉంచాలి. దానికి తగ్గట్టు సెక్యూరిటీ అరేంజ్ చేసుకొని షోలు వేయాలని చెప్పి మేము అందరం కూడా వారు గవర్నమెంట్ దీని మీద చొరవ తీసుకోవాలి. ఇవాళ అల్లు అర్జున్ను జైల్లో వేయడం జరిగింది. దాన్ని ఇమీడియట్లీగా వారిని విడుదల చేస్తే సినీ పరిశ్రమ అనేది ఒకటి అది ఉంటుంది. లేదంటే ఈ ఆంధ్ర తెలంగాణ మొత్తం థియేటర్లు కూడా సినీ పరిశ్రమ కూడా అన్నీ కూడా బంద్ చేసి ధర్నాకు దిగడం జరుగుతుంది. దీన్ని మాత్రం గవర్నమెంట్కు హెచ్చరిక జారీ చేస్తున్నాం.
అంటే ఒకవేళ అల్లు అర్జున్ తన తప్పిదం లేకున్నా కానీ మృతి చెందిన కుటుంబానికి మాత్రం ఎక్స్గ్రేషియా చెల్లిస్తానని చెప్పినప్పటికి కూడా ప్రభుత్వం అరెస్ట్ చేయడం పట్ల మీరు ఎట్లా చూస్తారు?
అదే ఇది 100% గవర్నమెంట్ దీని మీద, ఎందుకంటే సినీ పరిశ్రమ మీద కొద్దిగా 100% పెద్ద చూపు చూసి ఇప్పటికే చాలా తగ్గిపోయింది పరిశ్రమ. ఇప్పుడు ఆయన వేయంగానే లోపల వేయంగానే వాళ్ళ కుటుంబానికి న్యాయం జరగదు. ఆయనతో ఇంకేం ఇప్పించాలనో వాళ్ళ కుటుంబానికి న్యాయం చేసి సినీ పరిశ్రమను మాత్రం ఆదుకోవాలి. గవర్నమెంట్ దీని మీద చొరవ తీసుకొని ఇమీడియట్లీ ఆయన రిలీజ్ చేసే బాధ్యత గవర్నమెంట్ తీసుకోవాలని కోరుతున్నాము.
మనతో పాటు ఇక్కడ అల్లు అర్జున్ అభిమాన సంఘం నాయకులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. చెప్పండి, అసలు అల్లు అర్జున్ కొద్ది నిమిషాల క్రితం జైలుకు పంపించినట్టు మనకు సమాచారం అందుతుంది, ఎట్లా వస్తారు దీన్ని అభిమానులు?
అవును, దాని ప్రకారం అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు నాంపల్లి కోర్టులో అయితే 14 రోజులు రిమాండ్కి అని చెప్పి పంపించిండు. వాళ్ళు అల్లు అర్జున్ వాళ్ళు పిటిషన్ ఆల్రెడీ హైకోర్టులో వేశారు. ఆ ఒక్క దాని జడ్జిమెంట్ కోసం ఇప్పుడైతే మేము ఆశతో ఎదురు చూస్తున్నాము. దీన్ని అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
ఆల్రెడీ ఇప్పటికీ కోర్టు మాత్రం బెయిల్ పిటిషన్ తిరస్కరించింది. ఆల్రెడీ అల్లు అర్జున్ జైలుకు పంపినట్టుగా మనకు సమాచారం వస్తుంది. మీరు చెప్పండి, ఒక అభిమానిగా అల్లు అర్జున్ తప్పిదం లేకుండా అల్లు అర్జున్ జైలుకు పంపడం పట్ల మీరు ఎట్లా చూస్తారు?
చాలా బాధాకరంగా ఉంది నాకు. మా హీరో ప్రీమియం షోకి చూడడానికి వెళ్ళడానికి పర్మిషన్ తీసుకున్నాడు. కాకపోతే అక్కడ హఠాత్తుగా చాలా క్రౌడ్ రావడంతో ఆ అక్కకు, ఆ తండ్రికి, ఆ పిల్లవాళ్ళు చనిపోవడం జరిగింది అన్ఎక్స్పెక్టెడ్గా. కానీ హీరోకు ఈ విషయంలో సంబంధం లేకున్నా కానీ హీరో ఈ విషయంలో ఇమీడియట్గా రెస్పాన్స్ అవ్వడం జరిగింది. 25 lakhs donate చేసి వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ కెరియర్ని మొత్తంని వాళ్ళు పోషిస్తా అని చెప్పేసి అల్లు అర్జున్ హామీ ఇచ్చాడు. అయినా కానీ వీళ్ళు అంతా ఈ అల్లు అర్జున్ని జైల్లో వేయడం ఇది అనేది కరెక్ట్ కాదు. యథావిధిగా ఇది తప్పని చెప్పేసి మాకు గవర్నమెంట్ ఒక పిటిషన్ ఇవ్వాలి. లేదంటే మేము దేనికంటే దానికని సిద్ధంగా మేము చెప్తున్నాం.
అభిమాన సంఘం నాయకులు మీరు చెప్పండి, అల్లు అర్జున్ జైలుకు పంపారు, మీరు అభిమానిగా ఏం చేస్తారు? రేపటి నుండి ఏం జరగబోతుంది?
రేవతి గారు తొక్కిసలాటలో చనిపోయింది వాస్తవమే. దానికి అల్లు అర్జున్ ఏం చేశాడు? అరే సినిమా చూసేందుకు వచ్చిండు, సెక్యూరిటీ గార్డు పెంచుకోవాలి పోలీస్ వ్యవస్థ గవర్నమెంట్ దగ్గరుండి. ఎందుకంటే ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి కొంచెం హడావుడి ఉంటుంది, కొంచెం ఉంటుంది కాబట్టి పోలీస్ బందోబస్తు ముందే పెడితే ఆ అమ్మాయికి అలా జరగకపోవడం ఉండేది. ఎందుకు 14 రోజులు రిమాండ్ పంపించిందో గవర్నమెంటు? ఇది కావాలని రాజకీయ కక్షపరంగా చేస్తున్నారా? మరి ఇంకా ఏ విధంగా మరి అల్లు అర్జున్ని మరి ఎదుగుతాండు స్టార్గా అని చెప్పి అరెస్ట్ చేసిలా? దానికైతే నాకు ఇంతవరకు ఏం అర్థమవుతలేదు. మేము మంచిర్యాల జిల్లా తరపు నుంచి మా అధ్యక్షుడు నందు, పట్టణాధ్యక్షుని నేను, మా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంటు మీద చాలా ఉన్నాం. మేమందరం కలిసి 2 రోజులలో మా అల్లు అర్జున్కి ఇట్లా బయటకు తీసుకురాలే అనుకో, మేము మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా మేమందరం ఇక్కడ ఐబీలో పెద్ద ఎత్తున మేము ధర్నా కార్యక్రమం చేస్తామని ఈరోజు ఏషియన్ థియేటర్కి సత్తన్న ఆధ్వర్యంలో మేము ఇక్కడికి రావడం జరిగింది.
ఏదైనా ఉంటే ఆల్రెడీ నష్టపరిహారం అల్లు అర్జున్ గారు 25 లక్షలు పాపం రేవతి గారి కుటుంబానికి ఇస్తా అని చెప్పన్నారు. అది సరిపోకుంటే మనం తప్పు కంటలేము, ఒక అమ్మాయి మనం తప్పు కనుక్కోవద్దు, దానికి వ్యతిరేకంగా దయచేసి ఎవరు పోస్టులు పెట్టద్దు. దీనికి 25 లాక్స్ ఇస్తా అన్నాడు అల్లు అర్జున్ చనిపోయిన అమ్మకి. ఇంకా కాదు, ఇంకేమైనా కావాలంటే కూర్చొని మాట్లాడుకొని చేస్తే బాగుంటుందని మా ఫ్యాన్స్ తరపున మేము కోరుకుంటున్నాం.
మొత్తానికి చూసుకున్నట్టయితే పుష్ప 2తో పాన్ ఇండియా స్టార్గా ఎదికైన అల్లు అర్జున్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అరెస్ట్ చేయడాన్ని మాత్రం అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఖచ్చితంగా రేపటిలోగా అల్లు అర్జున్ విడుదల చేయకుంటే మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా నిరసన తెలుపుతామని చెప్పి అల్లు అర్జున్ అభిమానులు తెలుపుతున్నారు.